అక్క,
రవి,
అక్క,
భయం లేదు రవి, ధైర్యంగా ఉండు. నువ్వు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను. కొంచెం బాబు.
అక్క, నేను తిరిగి వస్తానా?
రవి, ఏరా నాలుగు రోజుల నుంచి స్కూల్కి వెళ్ళలేదట? లే, ఎందుకు వెళ్ళలేదు చెప్పరా, నిజం చెప్పు. నిన్ను ఎందుకు వెళ్ళలేదు చెప్పరా, చెప్పు, చెప్పు, చెప్పు.
గిరిజ, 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 ఏమిటి నీకేమైనా మతిపోయిందా?
లేకపోతే చూడు మధు, వీడి మీద నిన్ను ఆశలు పెట్టుకుంటే వీడిలా తయారవుతున్నాడు.
గిరిజ, నువ్వు బాధపడకు, రవితో నేను మాట్లాడతాను, నువ్వు వెళ్ళు. రవి, నీకు ఒంట్లో బాగుంటం లేదా?
ఏమో నాకు తెలీదు. ఆయాసం వస్తుంది, ఒంట్లో నీరసంగా ఉంటుంది, ఎక్కువ నడవలేకపోతున్నాను. స్కూల్లో బోల్డ్ మెట్లు ఎక్కి దిగాలి, ఎప్పుడూ పడుకోవాలనిపిస్తుంది.
అలాగా, సరే, నేను డాక్టర్ దగ్గర తీసుకెళ్తాను. ఇదిగో కదా రవి.
మధు, డాక్టర్ ఏం చెప్పారు?
ఏం లేదు, నువ్వేం కంగారు పడకు. మొదట కాసిన మంచినీళ్ళు తీసురా. రవి, నువ్వు వెళ్ళి పడుకో.
గిరిజ, నువ్వు చాలా ధైర్యం కలదానివి కదూ, అందుకని దేవుడు నీకు చిన్న పరీక్ష పెట్టాడు. రవికి గుండె జబ్బు, హైదరాబాదులో ఆపరేషన్ చేయించాలన్నాడు డాక్టర్.
ఆపరేషన్?
అవును, చేయించకపోతే ప్రాణానికి ప్రమాదం అన్నాడు.
అయితే అందుకేనేమో రవి స్కూల్కి వెళ్ళలేకపోయింది. అది తెలియక పాపిస్తే దాన్ని వాణ్ణి కొట్టి తిట్టి నానా హింస పెట్టాను.
ఊరుక గిరిజ, నీకు విషయం తెలియదుగా. ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించు.
మధు, ఆపరేషన్కి ఎంత అవుతుందో?
సుమారు నాలుగు వేలు కావచ్చన్నాడు డాక్టర్.
నాలుగు వేల? అంత డబ్బు నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చేది మధు?
పోనీ సీతారామయ్య గారిని అడుగు, నేను కూడా అప్పెక్కడైనా దొరుకుతామని ప్రయత్నిస్తాను. ఏమిటిది గిరిజ?
మధు, ఈ ప్రకటన చూడు. ఎవరో వికలాంగుడు ఆపరేషన్ కోసం డబ్బు సాయం చేయమని ప్రకటన చేశాడు. మనం కూడా ప్రకటన చేస్తే రెండు వేలలాగా పోగు చేశాను, ఇంకా రెండు వేలు కావాలి. మన అదృష్టం బాగుంటే ఏ ధర్మాత్ముడికైనా దయగలగచ్చు.
ట్రై your luck, ప్రయత్నించుడు.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేస్తున్నాయి అల్లరి.